హాయ్ అండి, అందరు బాగున్నారండి? మరి బీట్రూట్ ఫ్రై చేస్తున్నామండి. చూడండి, మరి ఆయిల్ కాగింది, తాలింపు దినుసులు కూడా వేసుకున్నామండి. మరి కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. తాలింపు దినుసులు వేగినాయండి. మరి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. మరి ఒక స్పూనుడు పసుపు కూడా వేసుకుని తొందరగా వేగుతాయండి పసుపు వేసుకుంటే. మరి ఆనియన్స్ వేగినాయండి. మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నామండి. కలుపుకుందాము. మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినాక అవి కూడా వేగినాయండి. మరి ఇప్పుడు బీట్రూట్ ముక్కలు వేసుకుని కలుపుకుందామండి. చక్కగా కలుపుకొని మూత పెట్టుకుందాము. మరి మూత తీసి చూద్దామండి. చూశారు కదా, వాటర్ ఉన్నాయండి. వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. మరి మరి ఒక స్పూనుడు సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుందామండి. మరి మూత పెట్టుకుని చూద్దాం. మరి ఇంకొంచెంసేపు మరి మూత తీసామండి. చూశారు కదా, మరి కొంచెం వేగ ఇంకా కొంచెం వేగాలండి. మరి లోపు మనం స్పూనున్నర కారం వేసుకుంటున్నామండి. కలుపుకుందాము. మరి బీట్రూటు ముక్కలు ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటుందండి. మరి మూత పెట్టుకుందామండి. ఇంకా కొంచెం సేపు వేగాలండి. మరి ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ముక్కలు ఆయిల్ మగ్గితే బాగుంటాయండి. మరి చూశారు కదా, చక్కగా ఏగిని చూశారు కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది. మరి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మరి మా ఛానల్ ఇన్ని సంవత్సరాలు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి అండి. మీరు కూడా ఇలా చేసుకుని తినండి, చాలా ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఉంటామండి.